వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అందరికీ జై శ్రీరామ్. ముందుగా మనం ఈరోజు మొదటి శ్లోకం hanuman chalisaలో దాని గురించి చెప్పుకుందాం. జై hanuman జ్ఞాన గుణ సాగర జై కపీసతిహు లోకభుజాగర. ఎక్కడ ఎక్కడ hanuman chalisa జరపబడుతుందో అక్కడ విజయమే అన్నమాట, విజయం వరుస్తూనే ఉంటుందన్నమాట. జై hanuman అనేటువంటి యొక్క మంగళకరమైనటువంటి విజయం అయినటువంటి ఆ శబ్దంతో స్టార్ట్ అవుద్ది hanuman chalisa. జై hanuman జ్ఞాన గుణ సాగర. సాగర అంటే సముద్రం అనమాట. సముద్రం లోపల ఎంత లోపలని తెలుసుకోవాలంటే లోపలికి వెళ్తూ ఉంటే వెళ్తూ ఉంటే మనం తెలుసుకోలేము. అటువంటిది శ్రీ జై hanuman జ్ఞాన గుణ సాగర, అటువంటి జ్ఞానం కలిగినటువంటి వారు అనమాట anjaneyaswamy వారు. ఆయన జ్ఞానం ఎంతంటే సముద్రం లోపలికి వెళ్తూ ఉంటే ఎంత జ్ఞానం ఉంటుందో అంత అపారమైనటువంటి ధ్యానం గలవారు అనమాట. జై hanuman జ్ఞానంతో పాటు అంత గుణవంతుడు కూడా ఆయన అనమాట. అంత గుణం కూడా కలిగినవాడు. అటువంటి వాళ్ళు ఈ లోకంలో ఎవరూ లేరనమాట. జై hanuman జ్ఞాన గుణ సాగర, అటువంటి జ్ఞానం అంటే ఒకానొక రోజునంట సుగ్రీవుడు అలా చూశాడంట. అంటే వాలితోటి పోట్లాడి వచ్చేసినప్పుడు రాజ్యం పోయి అలా కూర్చుని సుగ్రీవుడు చూస్తుంటే రామలక్ష్మణులు సీతమ్మ తల్లి జాడ ఎత్తడానికి వెళ్తున్నారంట. ఒక్కసారిగా చూసి ఆశ్చర్యపోతాడంట సుగ్రీవుడు. బాబోయ్, నా తమ్ముడు వాలి పంపించాడేమో వీళ్ళని, వీళ్ళు వేసుకున్న వేషం, వేషధారణ, వీళ్ళ యొక్క ఇది చూస్తుంటే భయం వేస్తుంది అనగానే anjaneyaswamy ఉండి నేను వెళ్ళి మాట్లాడతానని వెళ్ళి anjaneyaswamy వారు మాట్లాడుతుంటే ఎంత తీయగా, ఎంత మధురంగా, ఎంత మాధుర్యంగా ఉందంటే రామచంద్రమూర్తి స్వయంగా చెప్తున్నారంట. ఇప్పుడు ఏంటంటే ఈ మాట ఎలా వ్యాకరణ దోషం లేకుండా ఆయన ఎలా మాట్లాడుతున్నారంటే ఆ మాట్లాడేటప్పుడు చాలా అద్భుతంగానమాట. అంటే కొన్ని శబ్దాలు ఉంటాయండి, అవి ఎక్కడి నుంచి ఎప్పుడు ఎలా వస్తాయి అలాగ వస్తున్నాయంట. కొన్ని మాటలు ఏంటంటే కడుపులో నుంచి, నాభిలో నుంచి వస్తాయి, కొన్ని ఇక్కడ నోట్లో నుంచి వస్తాయి, గొంతులో నుంచి వస్తాయి. ఏ శబ్దం ఎక్కడి నుంచి వస్తుందో వ్యాకరణ దోషం లేకుండా కనుబొమ్మలు ఎంత ఎగరేయాలో అంత ఎగరే అలా మాట్లాడుతుంటే anjaneyaswamy వారు ఒక్కసారిగా రామచంద్రమూర్తి అన్నారంట, లక్ష్మణ ఇతను సామాన్యుడు కాదు, ఇతన్ని తోడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, ఇతన్ని ఒక్కళ్ళుంటే చాలు ఈ సైన్యం మొత్తం కూడా ఈ లోకమంతా కూడా జయించవచ్చు, అంత శక్తిగా ఉన్నటువంటి వారు ఈయన అనేసి అనమాట. జై hanuman జ్ఞాన గుణ సాగర, సముద్రం అంత జ్ఞానము గుణము గలవారు అనమాట anjaneyaswamy. జై కపీస తిహు లోకపు జాగర. జై కపీస, కపి అంటే ఒక మహర్షి చెప్పారనమాట. ఈ కపి అంటే ఏంటంటే తాగడం అనమాట. ఎప్పుడు కూడా రామ రసం, ఆయన ఎప్పుడూ కూడా రామ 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 అనేటువంటి ఆ రసాన్ని ఎప్పుడూ కూడా ఆయన రామ రసం ఎక్కడ రామ కథ చెప్తుందో, ఎక్కడెక్కడ రామ నామం వినిపిస్తుందో, ఎక్కడెక్కడ రామ శబ్దం వినిపిస్తుందో అక్కడ ముందు ఉండేటువంటి వారు anjaneyaswamy వారు అనమాట. సో జై కపీస, కపి అనగానే వానరం అనమాట. కపి అనగానే వానరం, ఈశ అనగానే రాజు, వానరులకు రాజు. anjaneyaswamy రాజు ఎక్కడండి? ముందు ఎవరు? వాలి ఉండేవారు రాజు, దాని తర్వాత సుగ్రీవుడు రాజు. మరి anjaneyaswamy ని ఎలాగ జై కపీస అంటున్నారు కదా, అంటే ఏంటంటేనండి ఇక్కడ వాళ్ళు ఫిజికల్గానే రాజులు అనమాట, పేరుకు రాజులు. కానీ ఎవరికన్నా కష్టం వచ్చిందంటే వాళ్ళ మనస్సులో ఫస్ట్ anjaneyaswamy వారిని కలవాలి, ఆయన కలిస్తే ఈ యొక్క సమస్యగా పరిష్కారం వస్తుంది అని గుర్తొస్తుంది అనమాట. సో ఆ విధంగా ఆయన రాజులకే రాజు, మహారాజు అనమాట. జై కపీస తిహు లోకపు జాగర, మూడు లోకాల్లోనూ కూడా ధర్మాన్ని కాపాడడంలో ముందు ఉండేటువంటి వారు anjaneyaswamy. పాతాళ లోకము, భూలోకము, ఆకాశలోకము, అన్ని లోకాల్లోనూ కూడా ఎప్పుడు సంచరిస్తూ ధర్మాన్ని కాపాడడంలో ఎప్పుడు కూడా ముందడుగు ముందు ఉండేటువంటి వారు anjaneyaswamy వారు. రేపు మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై శ్రీరామ్, జై hanuman, జై గోమాత, జై సనాతన హైందవ ధర్మం.